రెండు వేల ముప్పై నాటికి చంద్రునిపైకి మనుషుల్ని పంపే ప్లాన్ సిద్ధం చేసింది చైనా. దీనికి ఆస్ట్రాయిడ్స్ ప్రయోగాలు కూడా కీలకం కాబోతున్నాయి. కమోఓలేవా అనే భూమికి అతి దగ్గరగా ఉన్న ఆస్ట్రాయిడ్ కూడా చంద్రుల్లోని ఓ భాగమని కొందరు అంటున్నారు. సో ప్రస్తుతం టియాన్వెన్ టూ ప్రయోగంతో ఈ గ్రహశకలం గుట్టు తెలుసుకుంటే చంద్రుడు, అంగారకుడిపై మరిన్ని ప్రయోగాలకు తిరుగులేని శక్తి వస్తుందని భావిస్తోంది చైనా. పైగా అంతరిక్షంలో భూమిపై కూడా దొరకని అరుదైన ఖనిజాలు, కొత్త లోహాలు గ్రహశకలాల్లో నిక్షిప్తమయ్యాయంటున్న శాస్త్రవేత్తల డౌట్లు కూడా క్లియర్ అయిపోతాయి. లక్కు కలిసొస్తే ప్రపంచంలో స్పేస్లో సూపర్ పవర్గా నిరూపించుకునే ఛాన్స్ కూడా ఉంటుందనేది డ్రాగన్ తెలివి.
ఆస్ట్రాయిడ్స్ ఇవి పనికిరాని రాతి వస్తువులు కాదు. ఇవి కొన్ని గ్రహాలు విశ్వం ఆవిర్భావ సమయంలో జరిగిన పరిణామాలకు సాక్ష్యాలు. అందుకే వీటిపై నిరంతర పరిశోధనలు చేయడం ద్వారా విశ్వం గుట్టును తెలుసుకోవచ్చు. గ్రహాలు వాటి స్వభావాలపై లోతుగా అధ్యయనం చేయొచ్చు. కొన్ని భూమికి దగ్గరగా తిరుగుతుంటాయి, మరికొన్ని భూమికి దూరంగా తిరుగుతుంటాయి. ఇప్పుడు కమోవలేవా అనేది చంద్రునిలోని ఓ భాగంగా శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి చంద్రునిపైకి ఇద్దరు వ్యోమగాముల్ని పంపి అధ్యయనాలు చేసేందుకు చైనా ప్రయోగాలు చేస్తోంది. వాటికి ఈ ఆస్ట్రాయిడ్ అధ్యయనం కీలకం కానుంది. అయితే మైక్రోగ్రావిటీలో కమోవలేవా ఆస్ట్రాయిడ్పై ల్యాండింగ్, శాంపిల్స్ సేకరణ, తిరిగి భూమిపైకి రీఎంట్రీ క్యాప్సూల్ను తీసుకురావడం అన్నీ సవాళ్లతో కూడుకున్నదే. ఇది విజయవంతమైతే చైనా అంతరిక్ష ప్రయాణాల సామర్థ్యం మరింత పెరుగుతుంది. ఇప్పటికే చైనా చాంగ్ ఈ సిక్స్ మిషన్తో గతేడాది చంద్రుని శాంపిల్స్ను తీసుకొచ్చిన ఏకైక దేశంగా నిలిచింది. ఇప్పుడు ఈ ప్రయోగం చైనా అంతరిక్ష అన్వేషణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేస్తుందని భావిస్తోంది. టియాన్వెన్ టూలో ఇన్ఫ్రారెడ్ స్పెక్ట్రోమీటర్లు, మల్టీస్పెక్ట్రల్ కెమెరాలు, రాడార్, మ్యాగ్నెటోమీటర్ ఉన్నాయి. ఇవి గ్రహ శకలాలు, తోకచుక్కల నిర్మాణాలను విశ్లేషించేందుకు ఉపయోగపడతాయి. ఇప్పటికే టియాన్వెన్ వన్ను రెండు వేల ఇరవై ఒకటిలో అంగారక గ్రహంపై అధ్యయనానికి చైనా ప్రయోగించింది. మార్స్పై ఆర్బిటర్, రోవర్ను విజయవంతంగా ల్యాండ్ చేసింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో టియాన్వెన్ త్రీతో మార్స్ నమూనా రిటర్న్ మిషన్ను, రెండు వేల ముప్పైలో టియాన్వెన్ ఫోర్తో జూపిటర్, యురేనస్ గ్రహాల అన్వేషణల్ని లక్ష్యంగా చేసుకుంది. మొత్తానికి అంతరిక్షంపై తమ జెండా పాతాలని డ్రాగన్ చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తోంది.
ఇప్పుడు ఆస్ట్రాయిడ్స్ని తీసుకుంటే అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆస్ట్రాయిడ్స్ ఉంటాయి. ఎస్ టైప్ ఆఫ్ ఆస్ట్రాయిడ్ ఉంటుంది, సి టైప్ ఆస్ట్రాయిడ్ ఉంటుంది, ఎం టైప్ ఆస్ట్రాయిడ్ ఉంటుంది. ఇప్పుడు సి టైప్ ఆఫ్ ఆస్ట్రాయిడ్ తీసుకుంటే దాంట్లో క్లే మెటీరియల్ ఉంటుంది, కెమికల్ కాంపోజిషన్, సిలికేట్స్ ఉంటాయి, వాటర్ ఐస్ ఉంటుంది, కార్బన్ కాంపౌండ్స్ ఉంటాయి సి టైప్లో. అలాగే ఎస్ టైప్ ఆస్ట్రాయిడ్స్ తీసుకుంటే దాంట్లో నికెల్, ఐరన్, మెగ్నీషియం, అల్యూమినియం ఇలా మైనింగ్ కెమికల్ కాంపోజిషన్స్ ఉంటాయి. ఎం టైప్ ఆస్ట్రాయిడ్స్లో మెటాలిసిటీస్ మెటా మెటల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో దాంట్లో nickel, iron, cobalt, platinum, gold లాంటి ఖనిజాలు లభించే అవకాశాలు ఉంటుంది.
ముందు ముందు ఆస్ట్రాయిడ్ల నుంచి వచ్చే ప్రమాదాల నుంచి రక్షణ పొందేందుకు, భూమికి దగ్గరగా వచ్చే గ్రహశకలాల ప్రయాణ మార్గాన్ని మార్చేందుకు, దానిపైన స్పేస్ క్రాఫ్ట్తో ప్రభావితం చేసేందుకు ఈ ప్రయోగాలు బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు, ఆస్ట్రాయిడ్ల నుంచి ఖనిజాల్ని బయటకు తీసే ఆలోచన కూడా డ్రాగన్ కంట్రీకి ఉంది. విలువైన ఖనిజాలను గుర్తించగలిగితే అది చైనా ఆర్థిక, రక్షణ, సాంకేతిక వ్యవస్థ బలోపేతానికి ఎంతో ఉపయోగపడుతుందనేది డ్రాగన్ దూరపు ఆలోచన. దీంతో ప్రపంచంపై ఆధిపత్యం, ప్రపంచ దేశాలను శాసించే శక్తి, సూపర్ పవర్గా ఎదిగే సామర్థ్యం కూడా దక్కుతుందని చైనా బలంగా నమ్ముతోంది. అందుకే అంతరిక్ష పరిశోధనల్లో మైలురాళ్లుగా నిలిచే ప్రయోగాలకు శ్రీకారం చుట్టింది.